నాబార్డు సహకారంతో లక్ష్యం సోషల్ ఆర్గనైజేషన్ వారు గ్రామీణ మహిళలతో స్వయం ఉపాధి కోసం చిరుధాన్యాలను ఉపయోగించి విలువైన ఆహార పదార్థాలను తయారు చేసి నేడు మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలోని రైతు వేదికలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి హాజరు కాగా, ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వయం ఉపాధి కోసం విలువైన ఆహార పదార్థాలను తయారు చేసి ప్రైవేటు కంపెనీలతో పోటీ పడుతూ మార్కెట్లోకి తీసుకురావడం సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలకు సంబంధించి అవసరమైన మా వంతు సహకారం కూడా ఎంతో ఉంటుందని ఆమె మాట్లాడారు.
ఎంతో అందులో వాళ్ళు మొలకలు కట్టిన మిల్లెట్స్ తోటి చేస్తున్నామన్నారు. అది ఎంతో ఆరోగ్యకరమైనది. మరి అందరికీ కూడా దీనిపైన అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. మహిళలని ఎంకరేజ్ చేసి, నేను దానికన్నా ముందే మా వాళ్ళతో మాట్లాడుతుండే, ఇక్కడ మన దగ్గర మహిళలని ఎట్లా మనము ఆర్థికంగా బలపరవాలి దానికోసం అని చెప్పి, ఇంకా ఏమైనా వేరియస్ ప్రోగ్రామ్స్ ఇట్లా ఏం స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కనుక్కోమని చెప్తుండే. అప్పుడే ఇది వినేసరికి ఇది ఇంకా మంచిగా అనిపించింది. మరి ఇక్కడ.